తుని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో దళిత వర్గాల పరిస్థితి ఏ విధంగా ఉంది? రాజకీయంగా మీకు ఇస్తున్న ప్రాధాన్యత ఏంటి?
తుని నియోజకవర్గంలో అయితే దళితులకైతే ఈ పార్టీలో ఒక ప్రత్యేక స్థానం అయితే ఉందని నేను ఘంటాపరంగా చెప్పగలను. ఎందుకంటే యనమల రామకృష్ణ గారు 42 సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి దగ్గర మేమైతే పనిచేస్తున్నాము. ఆయన ఉదాహరణకి నన్నే తీసుకుంటే నాకు ఒక ప్రత్యేకంగా స్థానం కల్పించడం జరిగింది. నా పంచాయతీలో బీసీలు ఎక్కువ ఉన్నప్పటికీ కూడా నా పంచాయతీలో పూర్తిగా ఒక సర్పంచ్గా ఇవ్వాల్సిన అధికారాన్ని నాకు ఇచ్చారు. అది నేను స్వతంత్రంగా చేయగలుగుతున్నాను. ఒక దళితుడికి ఒక సర్పంచ్కు ఉన్న అధికారాన్ని సంపూర్ణంగా వినియోగించగలుగుతున్నాడు అంటే ఎందుకంటే ఇంకేం కావాలనేది నేను మిమ్మల్ని తిరిగి ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే దళితులకి ఉంది, భవిష్యత్తులో కూడా ఇంకా దళితులు ఈ పార్టీకి దూరంగా ఉన్నారు. వాళ్ళు కూడా అతి త్వరలోనే మేము చేరవేస్తాం కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
అంటే తుని నియోజకవర్గంలో నామినేటెడ్ పదవులైన షుగర్ ఫ్యాక్టరీ చైర్మన్ కానివ్వండి, మార్కెట్ యార్డ్ చైర్మన్ కానివ్వండి, తలుపులమ్మ లోవ దేవస్థానం చైర్మన్ కానివ్వండి, లేదా ఇతరత్ర డిసిసి బ్యాంకులు చైర్మన్ అయినప్పటికీ అవి దళితులకి ఇంకా దక్కకుండానే దూరంగా ఉన్నారు. ఇంత నియోజకవర్గంలో రెండో స్థానంలో ఓటర్లుగా, మెజార్టీ ఓటర్లుగా ఉన్న దళితులకి ఈ పదవులు దక్కకపోవడానికి కారణం ఏంటి? అవి మీరు అడగకపోవడం వల్ల వాళ్ళు ఆలోచన చేయట్లేదా, లేకపోతే మీకు ఆ పదవుల చేత అర్హత లేకపోవడం వల్ల మీరు వాటికి దూరంగా పెట్టారంట?
అంటే ఇప్పుడు ఈ నియోజకవర్గంలో మేము మీరు అన్నట్టుగాను రెండో స్థానంలో అయితే మేము ఉంటాము, అదైతే వాస్తవమే. కాకపోతే ఇప్పటి వరకు జరిగిన మీరు చెప్పారు కదా షుగర్ ఫ్యాక్టరీ చైర్మన్ కానీ లేకపోతే లావా ఇలాంటి ఏ అయితే నామినేట్ పోస్టులు ఉన్నాయో ఇప్పటి వరకు అయితే గత గవర్నమెంట్ కానీ ఏ గవర్నమెంట్ కూడా కాంగ్రెస్ అవ్వచ్చు, లేదంటే టీడీపీ అవ్వచ్చు, లేకపోతే వైసీపీ అవ్వచ్చు, ఇప్పటి వరకు అయితే ఎవరు కూడా నామినేట్ పోస్ట్ అయితే ఇచ్చిన దాఖలు అయితే కనపడలేదు, అది వాస్తవమే. కాకపోతే దీన్ని మీరు మాకు మేము ఐక్యతగా ఉండి మేము ఈ పార్టీకి విశ్వాసంగా పనిచేసి ఆయన యొక్క ఆశీస్సులతోటి మేము ముందుకెళ్ళి వాళ్ళ యొక్క డెవలప్మెంట్లో కూడా మేము కూడా పాలు పంచుకొని ఈ పార్టీని బలపరిచి విశ్వాసంగా పనిచేస్తే భవిష్యత్తులో ఖచ్చితంగా ఇటువంటి నామినేట్ పోస్టులు ఇదే పార్టీలోను యనమల రామకృష్ణ గారి ఆశీస్సులతో కూడా అతి త్వరలో కూడా పొందడానికి కూడా అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే ఆయన దళితుల్ని దగ్గర చేరువేసుకోవడంలో ఆ విషయంలో అయితే ఎక్కడ డోకా లేదు, దగ్గర చేర్చుకుంటున్నారు. ఎక్కడ ఏ గ్రామంలో ఏ సమస్య ఉంది, ఏ మారుమూల ఏ గ్రామంలో ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నా కూడా ప్రతిదీ వెతికి కూడా ఆయన దాన్ని పరిష్కరిస్తారు. రీసెంట్గా జరిగిన అంబేద్కర్ గారి జయంతి కూడా ఎక్కడ లేని విధంగా తుని నియోజకవర్గంలో యనమల రామకృష్ణ గారు ప్రతి విలేజ్లోనూ, అది ఓసీ పేట అవ్వచ్చు లేదంటే బీసీ పేట అవ్వచ్చు, ప్రతి విలేజ్లో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతులు ఖచ్చితంగా జరిపించాలనేది కూడా అతను ఘంటాపథంగా చెప్పడం జరిగింది. నాకు తెలుసుండి మా యొక్క కోన ఏరియాలోను ఒక మా కొత్తపాకలు లేదంటే ఒంటిమూల ఇలాగ 4-5 విలేజ్ల్లో అంబేద్కర్ జయంతులు చేయడం తప్ప కానీ మిగతా దగ్గర ఎక్కడ ఉండవు. అలాంటిది మా కోన ఏరియాలో మా పక్కన ఉన్న పంపతిపేట కానీ, వాగదేపేట కానీ, తిరువనపురం కానీ, బుచ్చిపేట ఇవన్నీ వాటిల్లో కూడా అంబేద్కర్ గారి యొక్క ఫోటో పెట్టి ఆ రోజు అక్కడ ఆ అంబేద్కర్ యొక్క జయంతులు కూడా చేశారు. ఎందుకంటే అంబేద్కర్కి ఎందుకంటే ఒక గొప్పతనం ఇంకేముంటుంది. ఇదైతే మాత్రం ఘంటాపథం చెప్పగలను. ఇటువంటి సందర్భం కూడా, ఇటువంటి కార్యక్రమాలు కూడా ఎప్పుడు కూడా గతంలో జరగలేదు. ఓన్లీ ఒక ఎస్సీ పేటలో జరగడం తప్ప మిగతా పేటలో కూడా ఇటువంటి జరగడం అనేది ఎక్కడా లేదు. అలాగే అప్పుడు ఉన్న నాయకుల నుంచి కూడా ఇటువంటి ప్రతి గ్రామంలో చేయడానికి కూడా ఏ వ్యక్తి కూడా చెప్పలేదు. కానీ యనమల రామకృష్ణ గారు మీరు గమనించారో లేదో తెలియదు కానీ యనమల రామకృష్ణ గారి రూమ్లో ఎప్పుడు చాలా పెద్ద ప్రేమతో అంబేద్కర్ ప్రేమ కూడా ఉంటుంది. నేను ఎప్పుడు వెళ్ళినా ఖచ్చితంగా నేను అది చూసి నేను చాలా ఆనందపడుతుంటాను. అలాగే నాకు తెలిసిండే దళితులకైతే ఆయన ప్రత్యేక స్థానం ఇవ్వగలరు, ఇస్తారు కూడా నేను నమ్ముతున్నాను. ఎందుకంటే మమ్మల్ని ఉదాహరణకి నన్ను చూడండి, చాలామంది కూడా భవిష్యత్తులో అందరికీ ఉంటుందని ఖచ్చితంగా నేనైతే ఇదైతే నేను గంట పని నేను చెప్పగలను.
అంటే రెండు పార్టీల్లో కూడా నియోజకవర్గ స్థాయి నాయకులు అయితే దళితులు ఎవరో కనిపించట్లేదు. అంటే వేరే వేరే సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళు నియోజకవర్గ స్థాయికి నాయకులుగా చలామణి అవుతున్నారు తప్పించి ఈ తుని నియోజకవర్గంలో దళితుల్ని నియోజకవర్గ స్థాయిలుగా నిలబెట్టడంలో రెండు పార్టీలు కూడా విఫలమే. మరి భవిష్యత్తులో యనమల రామకృష్ణ గారు కానివ్వండి, యనమల దివ్య గారు కానివ్వండి, నియోజకవర్గ స్థాయి నాయకత్వాన్ని నాయకులుగా తయారు చేసి రాష్ట్ర స్థాయి నాయకులను కూడా నిలబెట్టే అవకాశం ఏమన్నా ఉందంటారా?
మీరు చెప్పిన ప్రకారంగా అయితే ఇప్పటివరకు అయితే రెండు పార్టీల్లో అయితే మరి మన ఇక్కడి నుంచి దళితులు నియోజకవర్గానికి పలానా వ్యక్తి అన్నట్టయితే కనిపించలేదు వాస్తవం అదైతేని. కాకపోతే మాకు ఇప్పుడు మా గవర్నమెంట్లో అయితే రామకృష్ణ గారి ఆశీస్సులతో అయితే భవిష్యత్తులో అయితే యనమల దివ్య గారితో కొంత టీముని మేము ఎస్సీలని కొంత టీం రెడీ చేస్తున్నాము. అందులో ఖచ్చితంగా భవిష్యత్తులో అయితే చూడొచ్చు, అదైతే గ్యారెంటీగా నేనైతే చెప్పగలను. ఎందుకంటే దివ్య గారు కూడా ఒక 30 ఏళ్ళు 40 ఏళ్ళు రాజకీయం చేయడానికి ఆవిడ ఇక్కడికి వచ్చారు కనుక ఆవిడతో పాటు మా మేడం గారితో పాటు మేము 30 ఏళ్ళు 40 ఏళ్ళు ట్రావెల్ చేస్తాం కనుక కంపల్సరిగా ఎస్సీలోను నిబద్ధత కలిగిన నాయకులు, మంచితనంగా ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో ఉన్న వ్యక్తులకి ఖచ్చితంగా ప్రత్యేక స్థానం అయితే ఎస్సీ నుంచి అయితే ఉంటుందని నేను గంటపదం నేను చెప్పగలను.